అప్డేట్ స్వాగతం చిత్తూరు జిల్లా వీకోట పరిధిలో మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయల విలువ చేసే మూడున్నర కిలోల బంగారు బిస్కెట్లను దోపిడీ చేసిన ముఠాను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు ఆదివారం చిత్తూరులో జిల్లా ఎస్పీ మణికంఠ చందలు ఈ కేసు వివరాలను తెలియచేశారు ఈ నెల రెండవ తేదీ రాత్రి చేతన్ కుమార్ అనే వ్యక్తి కారులో వీకోట నుండి పేర్నం బట్టుకు వెళ్తుండగా దుండగులు అటకాయించారు నాయకనేరి ఘాటు వద్ద అతన్ని బెదిరించి బంగారు బిస్కెట్లను దొంగలించుకొని పోయారు ఈ కేసులో నిందితులైన కర్ణాటకలోని కేజీఎఫ్కు చెందిన కాంగ్రెస్ కార్పొరేటర్ జైపాల్ ముక్రమ్ కేఆర్ బాబు షణ్ముగంలను అరెస్టు చేశారు మొత్తం ఈ ఘటనలో పదమూడు మందిని నిందితులుగా గుర్తించారు

దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయి పట్టుకొని అలానే పోయిన సొమ్ము మొత్తం మూడున్నర కిలోల వరకు బంగారం పోయింది సో ఆ మొత్తం బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ఫెసిమెంట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దోపిడీ బీకోట లిమెంట్స్లో ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్ ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్లి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు ఇదే రకంగా రెండో తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి బీకోట లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు సో మనకి మూడవ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలు ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరు వేరు రూట్స్ ఎక్కడ జరిగింది అలానే ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ రూట్స్ నుంచి వెళ్తారో మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదప్ చేస్తున్న విషయంలో నాకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారు ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి అతను మనం ఏటుగా యాడ్ చేసాము ఈ ముక్రమ్ ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను జైపాలనే కేజీఎఫ్ లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్స్టర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన బీ కోటా లిమిట్స్లో ఈ దారి దోపిడి ప్లాన్ చేశారు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటినీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేసాము ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ సో మొత్తం పదమూడు మంది మనం ఐడెంటిఫై చేశాము ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారు అనే వ్యక్తి ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్ లో కాంగ్రెస్ తరఫు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ అనే వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు ఇతను కేజీఎఫ్ లోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తులు కేఆర్ బాబు మరియు షణు వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవులే వాళ్ళిద్దరిని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేస్తున్నట్టు మనకు తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది